పార్టీల స్నేహాన్ని వాడుకుని ఎదగాలని అనుకోవడం లేదు. పవన్ పంచులు ఎవరినుద్దేశించి? ఈ వీడియోని పూర్తిగా చూడండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. జనసేన పార్టీ సైద్ధాంతిక భావజాలం కలిగిన పార్టీ అని, ఆ భావజాలాన్ని నమ్మిన బలమైన సమూహం కలిగిన పార్టీగా పవన్ అభివర్ణించారు. జనసేన కులం పార్టీ కాదు, కుటుంబ పార్టీ కాదు అని స్పష్టం చేశారు. ప్రజల ఆశలను ముందుకు తీసుకెళ్లే బలమైన ఆశయాలు కలిగిన ప్రాంతీయ పార్టీగా చెప్పుకొచ్చారు. ఇదే స్ఫూర్తిని కొనసాగిస్తామని జనసేన అధ్యక్షుడు పేర్కొన్నారు. పవన్ ఇంకా ఏమన్నారంటే, అక్రమ మైనింగ్, ప్రకృతి విధ్వంసం, అవినీతి అనేది వైసీపీ విధానాలైతే ఉద్దానం కిడ్నీ సమస్యకు పరిష్కారం, రోడ్లు బాగుండాలి అని గుడ్ మార్నింగ్ సీఎం సార్ ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం జనసేన పార్టీ విధానాలు. నలుగురు మెచ్చేవి, 10 మందికి ఉపయోగపడే అంశాలే జనసేన ముందుకు తీసుకెళ్తుంది. జీవితంలో ఒడిదుడుకులు, కష్టాలను ఎదుర్కొని నిలబడితేనే ప్రకృతి సహకరిస్తుంది. ప్రకృతి సహకరిస్తేనే భగవంతుడి ఆశీర్వాదం లభిస్తుంది అన్నారు. పార్టీ భావజాలాన్ని నమ్మే మనుషుల్ని జనసేన కలుపుతుంది. మీరంతా ఇదే నమ్మకాన్ని కనబరుస్తూ ఇచ్చే బలంతో మీరు ఆశిస్తున్న విధంగా జాతీయ పార్టీ స్థాయికి ఎదిగేలా పనిచేస్తాం. ప్రతి ఒక్కరూ బాధ్యతగా సిద్ధాంతాన్ని నమ్మే సమూహం కావాలి అన్నదే నా ఉద్దేశం అన్నారు. ఉద్దానం కిడ్నీ సమస్య గురించి మొదట్లో నాకు తెలీదు. శ్రీకాకుళం ప్రాంతానికి చెందిన 5-6 యువకులు దీనిపైన పోరాడేందుకు ముందుకు వచ్చి సమస్యను నాకు తెలియచేశారు. సమస్య పరిష్కారం వెతికితే ఎక్కడో దగ్గర దారి దొరుకుతుంది. కదలిక మొదట చిన్నగా ఉండొచ్చు, కానీ దానిపైన పోరాటం మొదలు పెడితే అందర్నీ కదిలిస్తుంది. ఉద్దానం ప్రాంతంలో భూగర్భ జలాలు తవ్వాల్సిన లోతు కంటే చాలా లోతుగా తవ్వడంతో తాగడానికి పనికిరాని నీరు తాగడం వల్ల కిడ్నీలు వాటిని డయాగ్నోసిస్ చేయలేక కిడ్నీ సమస్యలు తలెత్తాయి. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చాలా ప్రాంతాల్లో భూగర్భ జలాల లేమితో ఇలాంటి సమస్యలు ఏర్పడుతున్నాయి. ఉద్దానం కిడ్నీ సమస్యను ప్రపంచానికి తెలియచేసి పాలకులను కదిలించేలా మనం పోరాడగలిగామంటే దానికి మూలం 5-6 మంది యువతే. సమస్య పైన పోరాడడానికి తెగువ, ధైర్యం ఉండాలి. అలాంటి సమూహాన్ని తయారు చేయాలన్నదే నా కల అని పవన్ కళ్యాణ్ అన్నారు. సినిమా మాధ్యమం నా బలం, కోట్లాది మంది అభిమానుల్ని సంపాదించి పెట్టిన రంగం. సినిమాల్లో నటించకుండా ఉంటే రాజకీయంగా ఈ స్థాయికి రావడానికి నాకు సుమారు 30 నుంచి 40 ఏళ్లు పట్టేది. ఇంతటి అభిమాన బలాన్ని రాజకీయంగా వ్యవస్థీకృతం చేయాలి. బయటకు రావాలంటే గతంలో అభిమానుల తాకిడి చాలా బలంగా ఉండేది, తోపులాటలు జరిగేవి. నేను రాజకీయంగా ఒక బలమైన సిద్ధాంతాన్ని నమ్మి ఒక భవిష్యత్తు రాజకీయ వ్యూహంతో వస్తే నాకు అభిమాన బలం ఎంతగా అండగా నిలిచిందో ఒక్కసారి అదే అభిమానం అడ్డంకిగా మారింది. ఇప్పుడు సినిమా అభిమాన బలాన్ని మెల్లగా జనసేన పార్టీ రాజకీయ వ్యవస్థీకృత సైన్యంగా తయారు చేయాలి. ఇప్పుడు చాలా మంది నిబద్ధత గల నాయకులుగా మారి 1000 నుంచి 10,000 మందిని కదిలించే శక్తిని సంపాదించారు. ఇది మరింత పెరగాలి. మన కష్టకాలంలోనే మన వాళ్ళు ఎవరు, పరాయి వాళ్ళు ఎవరు అని తెలుస్తుంది.
పార్టీలోకి వచ్చిన తరువాత నాదెండ్ల మనోహర్ పార్టీ కోసం చూపిన చొరవ, తీసుకున్న బాధ్యత బలమైనవి. నిరంతరం పార్టీ కార్యక్రమాలతో, నాయకులతో ఆయన మమేకమైన తీరు వెలకట్టలేనిది అన్నారు పవన్ కళ్యాణ్. పార్టీ సంస్థాగతంగా ఎందుకు బలోపేతం చేయలేకపోతున్నామని చాలా మంది అడుగుతున్నారు. జనసేన పార్టీని స్వచ్ఛందంగా భుజం మీద వేసుకొని నడిపిస్తున్న వాళ్ళు జన సైనికులు, వీర మహిళలే. వారు పార్టీకి ఉన్న బలం. ఎలాంటి స్వార్థం లేకుండా ఒక భావజాలాన్ని నమ్మి పార్టీని ముందుకు నడిపిస్తున్నది వారే. పార్టీ సంస్థాగతంగా ఎవరినో ఒకరిని తెచ్చి నియమించడం నాకు ఇష్టం లేదు. పార్టీ సిద్ధాంతాలతో 10 మందిని కలిపే శక్తి, ఎన్ని కష్టాలు ఎదురైనా పార్టీ జెండాలు వదలని తెగువ ఉన్నవారితో పార్టీ నిర్మాణం జరగాలి అన్నది నా ఆకాంక్ష. అప్పుడే పార్టీ పునాదులు బలంగా ఉంటాయి. గతంలో పార్టీ మీటింగుల్లో అరుపులు, కేకలు, ఒక రకమైన ఉక్కిరి బిక్కిరి వాతావరణం ఉండేది. ఇప్పుడు ఆ పరిస్థితి తగ్గి మెల్లగా ఆలోచనకు పునాది వేస్తూ ముందుకు వెళ్లే స్థాయికి ఎదిగామన్నారు. దేశంలో చాలా ప్రాంతీయ పార్టీలున్నాయి. ప్రతి పార్టీ ఏదో ఒక ప్రత్యేకమైన కారణంతో తమకు అన్యాయం జరిగిందనో, తమ ప్రాంతానికి అన్యాయం జరిగిందనో పురుడు పోసుకున్నవే. జనసేన పార్టీ మాత్రం జాతి ఉన్నతిని, దేశ సంక్షేమాన్ని ఆలోచించి నెలకొల్పిన పార్టీ. నా సిద్ధాంతాలు చాలా ఖచ్చితంగా ఉంటాయి. జనసేన పార్టీ 7 సిద్ధాంతాలు వెంటనే పూర్తయిపోతాయని కాదు, వాటి వల్ల అందరికీ మేలు జరగాలన్నదే కీలకం. సుదీర్ఘకాలంగా లక్ష్యాలు ఉన్నప్పటికీ వాటిని సాధించే భావజాలం జనసేన పార్టీ సమూహానికి ఉంది. చాలా మంది రాజకీయ పండితులు పార్టీ సిద్ధాంతాలు చూసి వీటి వల్ల ఓట్లు వచ్చే పరిస్థితి ఉండదని చెప్పారు. ఒక కులం ఆధారంగా లేదా మతం ఆధారంగా ప్రజల భావోద్వేగ సమస్యలను తీసుకొని సిద్ధాంతాలుగా పెడితేనే బాగుంటుందని సూచించారు. జనసేన పార్టీ 7 సిద్ధాంతాలు దేశం కోసం, జాతి సంక్షేమం కోసం రూపొందించబడినవి. ఆశలు లేకుండా ఆశయాలు నమ్ముకున్నవాడే ఏ రంగంలో అయినా ముందుకు వెళ్తాడు. పదవులు పొందిన రాజకీయ నాయకులు దాన్ని ఖచ్చితంగా బాధ్యతగా తీసుకోవాలి. క్షేత్రస్థాయిలో జన సైనికులు, వీర మహిళలు బాధలు వినాలి. పదవి వచ్చిందంటే అది ఆ ఒక్కరిదే కాదు, ఆ పదవిని పొందడానికి వెనుక లక్షల జన సైనికులు, వీర మహిళల కష్టం ఉందని గుర్తించుకోవాలి. ప్రజాస్వామ్యాన్ని ప్రతి ఒక్కరూ గౌరవించాలి. ప్రజాస్వామ్యంలో ప్రజలు నిలబడితే ఎవరైనా తల వంచాల్సిందే. ప్రజాస్వామ్య విలువలను కాపాడడానికి జనసేన పార్టీ పాటుపడుతుంది. కూటమి ప్రభుత్వం రాగానే నేను జనసేన పార్టీని వదిలేశాను, కార్యకర్తలను పట్టించుకోవడం లేదని రకరకాల మాటలు ప్రచారంలోకి వచ్చాయి. ప్రభుత్వ పాలనలో నాకు అనుభవం లేదు, పాలన గురించి పూర్తిగా తెలీదు. చిన్నపిల్లాడు ఈత నేర్చుకున్న విధంగా పాలనలో ప్రతిరోజు కొత్త విషయాలు తెలుసుకున్నాను. దీనికి 8-10 నెలల సమయం పట్టింది. అయితే ఎప్పటికప్పుడు పార్టీ పరిస్థితిని, క్షేత్రస్థాయిలో పార్టీ ముందుకు వెళ్తున్న తీరుని తెలుసుకుంటున్నాను. జనసేన పార్టీకి స్థాయి, సత్తాగల బలమైన నాయకత్వం ఉండాలి. వార్డు స్థాయి నాయకుడి దగ్గర నుంచి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వరకు బలమైన నాయకత్వం తయారు చేయాలి అన్నారు పవన్ కళ్యాణ్. 2008 నుంచి మొదలైన నా రాజకీయ ప్రయాణంలో ఎన్నో చూశాను. 2009లో ఒక పార్టీ ప్రయాణం ప్రారంభానికి రాష్ట్రం నలువైపుల నుంచి 18 నుంచి 20 లక్షల మంది జనం తరలివచ్చారు. ఆ బలం ఎందుకు వీగిపోయింది అన్న ఆవేదన నుంచి కొత్త రాజకీయ ఆలోచన మొదలైంది. బలమైన సిద్ధాంత భావజాలం మాత్రమే రాజకీయ పార్టీని ముందుకు తీసుకెళ్తుంది అని నమ్మాను. నేను సిద్ధాంతాన్ని ఎంత బలంగా నమ్మి ఆచరిస్తానో అంతే బలంగా ముందుకు తీసుకెళ్తాను. జనసేన పార్టీలో సరైన వ్యక్తులకు సరైన బాధ్యతలు అప్పగించాలి అన్నదే నా ఆలోచన. వార్డు సమస్య కూడా నా వరకు వచ్చింది అంటే క్షేత్రస్థాయిలో నాయకత్వం సరిగా పనిచేయడం లేదు అనుకోవాలి. ఏ స్థాయిలో సమస్యలు ఆ స్థాయి నాయకులు వెంటనే పరిష్కరించేలాగా దానికి దారి చూపేలా ఉండాలి. అలాంటి నాయకత్వం తయారు కావాలి అన్నారు పవన్ కళ్యాణ్. పోరాట యాత్రలో భాగంగా సినిమాలు మానేద్దామని భావించాను. అయితే ఆ తర్వాత నా సిద్ధాంతాలు, భావజాలాన్ని బతికించుకోవాలంటే జనసేన పార్టీ ప్రయాణం ఖచ్చితంగా ఉండాలని నిర్ణయించుకొని పార్టీని ముందుకు తీసుకెళ్లే క్రమంలో సినిమాలు తప్పనిసరి చేస్తున్నాను. 10 మందికి తోడ్పడాలి అంటే రాజకీయ ప్రయాణం తప్పనిసరి అని భావించి పార్టీ కోసమే సినిమాలు చేశాను. నన్ను కూడా చాలా మంది నమ్మలేదు. నరేంద్ర మోదీ గుర్తించిన తరువాతే చాలా మందికి పవన్ అంటే నమ్మకం వచ్చింది. ఎన్టీఆర్ పార్టీ పెట్టినప్పటి పరిస్థితులు, అప్పటి రాజకీయ పరిస్థితులు వేరుగా ఉన్నాయి. మన పరిస్థితులు పూర్తిగా వేరు. ప్రతి కష్టం నన్ను పలకరించింది. ఎన్నో వేదనలు, అవమానాలు, అవహేళనలు జయించి ముందుకు నడిచాను. ఈ ప్రయాణంలో ప్రతి అడుగున తోడు ఉంది జన సైనికులు, వీర